హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ వీడియో అనేది అందరికీ హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసి, వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటనే చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను షేర్ చేసే చిన్న టిప్ అనేది పిల్లలకి అండ్ వాళ్ళ మమ్మీలకే ఎక్కువగా హెల్ప్ అవుతుందండి. మమ్మీలకని ఎందుకన్నానంటే డైలీ వేర్ రొటీన్లో పిల్లలకి జడలు వేసేది మమ్మీలే కాబట్టి. మనం ఎంత ఫాస్ట్గా పనంతా కంప్లీట్ చేసుకొని పిల్లలకి హడావుడిగా లంచ్ని కట్టుకున్న తర్వాత కూడా లాస్ట్లో ఎక్కువగా టైం వేస్ట్ అయ్యేది పిల్లలకి వేసే జడల దగ్గరే, అవునా కదా చెప్పండి. అందుట్లో ఇప్పుడున్న రోజుల్లో అయితే ప్రతి ఒక్కరి స్కూల్లో కూడా మెయిన్గా వచ్చేసి యూనిఫామ్కి మ్యాచింగ్గా రిబ్బన్స్ అనేవి కంపల్సరీ వేసి పంపించమని అడుగుతున్నారు. కానీ రిబ్బన్స్ తోటి జడలు వేయడం రాని వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. వాళ్ళ కోసమే ఈ చిన్న చిట్కా అనమాట. మీకు రిబ్బన్స్ తోటి జడలు వేయడం వచ్చినా సరే రాకపోయినా సరే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేయండి, అందరికీ హెల్ప్ అవుతుంది. అండ్ మనం డైలీ రిబ్బన్స్ని వేయాల్సిన పని లేదండి. ఒక్కసారి ఇలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి ఈజీగా వేయొచ్చు. చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. సో ముందుగా రిబ్బన్స్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే white colour, yellow colour, black colour three కలర్స్లో చూపిస్తున్నాను. మీరు మ్యాచింగ్గా ఏదైతే వాడుతున్నారు అనుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి. మీరు తీసుకున్న ఈ రిబ్బన్స్ అనేవి టూ మీటర్స్ కానీ త్రీ మీటర్స్ కానీ ఉంటాయి కదా, అలా మీటర్స్ లెక్క తీసుకుంటారు కాబట్టి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీటర్ తీసుకున్నారనుకోండి, మీటర్కి ఒక పావు వంతుగా రిబ్బన్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా టూ పార్ట్స్ లాగా కట్ చేసుకున్న ఈ రిబ్బన్ అంటే మనం పావంతుగా ఒకటి, పెద్ద పార్ట్ ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఇవి రెండింటికి ఎడ్జెస్ అనేవి నీట్గా కాల్చుకోవాలన్నమాట. ఏదైనా ఒక క్యాండిల్ని వెలిగించుకొని ఇలా మనం నీట్గా కాల్చుకున్నాం అనుకోండి, రిబ్బన్కి దారం పోగులు అనేవి లేకుండా ఉంటాయి, చూడడానికి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. అందుకని ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఇలా సూది దారం తీసుకోండి. దారం అనేది రిబ్బన్కి మ్యాచింగ్గా ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను వైట్ కలర్ తీసుకున్నాను కాబట్టి రిబ్బన్ అనేది వైట్ కలర్లోనే దారం కూడా తీసుకున్నాను. ఇవి రెండు రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. సూదికి దారాన్ని ఎక్కించుకునేటప్పుడు లైన్స్ అనేవి కాస్త ఎక్కువగా ఉండేలాగా చూసుకోండి. మనం కుట్టుకున్నప్పుడు కూడా స్ట్రాంగ్గా ఆగుతుంది అనమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇలా ఒక వన్ రూపీ కాయిన్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. కాయిన్ అనే కాదు, మీ దగ్గర ఈ సైజులో ఇలా రౌండ్ షేప్లో ఉన్నది షర్ట్ బటన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. ఇలా కాయిన్ తీసుకొని ఇక్కడ మనం పావంతుగా కట్ చేసుకున్న ఈ చిన్న పార్ట్ ఉంటుంది కదండి, రిబ్బన్ పార్ట్, దాన్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కాయిన్ని లోపల పెట్టేసి రౌండ్ అప్ మొత్తం కూడా చుట్టుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేలాగా చుట్టుకోండి. ఇక ఇది ఊడిపోకుండా సూది దారం తీసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఇక్కడ మొత్తం కూడా కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. రౌండ్ అప్ మొత్తం కూడా స్ట్రాంగ్గా గట్టిగా ఉండేలాగా కుట్టుకోండి. ఇలాంటివి చక్కగా రెండు తయారు చేసుకున్నారంటే రెండు జడలకు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఎక్కువగా శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క ఐదు నిమిషాల పాటు మీరు కూర్చొని ఇవి ప్రిపేర్ చేసుకున్నారంటే డైలీ యూజ్ చేసుకోవచ్చు.
ఇలా దీన్ని కుట్టుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకుందామండి. ఫస్ట్ మనం పెద్ద పార్ట్ తీసుకున్నాం కదా, రిబ్బన్ పార్ట్, దాన్ని తీసుకోవాలి. దాన్ని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రిబ్బన్కి ఒక చివరి నుంచి ఇలా కుట్టుకుంటూ రావాలండి. కనిపిస్తుంది కదా, మిడిల్లో కాకుండా ఇలా చివరి నుంచి కుట్టుకుంటూ రావడమే. ఇలా మొత్తం కూడా కంప్లీట్గా కుట్టుకుంటూ రావాలండి మిగిలిన రిబ్బన్ని. ఇలా కుట్టుకున్న దాన్ని అటు చివర ఇటు చివర దారం అనేది ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఇది మనకి ఒక ఫ్లవర్ షేప్ లాగా వస్తుందండి ఇలా ముడి వేసుకున్నప్పుడు. అయితే ఇక్కడ మనం మధ్యలో ముందుగా ప్రిపేర్ చేసుకున్న రూపాయి కాయిన్ తోటి రిబ్బన్ ఉంది కదా, ఆ రిబ్బన్ తీసుకొని ఇప్పుడు తీసుకున్న ఈ పార్ట్ని దీనికి జాయిన్ చేసుకొని రౌండ్ అప్ మొత్తం కూడా చుట్టుకొని ఇక్కడ ముడి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనకి ఫ్లవర్ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే మనకి కుచ్చుల పార్ట్ ఉంది కదా, రిబ్బన్ పార్ట్, ఆ కుచ్చుల పార్ట్ అటు చివర ఇటు చివర అనేది మిగిలిపోయి అది చూడడానికి అంత బాగా అనిపించదు, కట్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా సూదిదారం తీసుకొని ఇక్కడ జాయిన్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ చెప్పడం కంటే మీకు వీడియోలో చూస్తుంటేనే చాలా ఈజీగా అర్థమైపోతుందండి. చూడండి, ఇక్కడతో మన రిబ్బన్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చిందండి. ఇంకా కొంచెం ఉందన్నమాట. ఇలా మనము కావాలంటే కాయిన్ ఉంచుకోవచ్చు, లేదంటే కాయిన్ వద్దనుకుంటే ఓన్లీ ఈ కుచ్చుల పార్ట్ వరకు జాయిన్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. నాకైతే ఇక్కడ కాయిన్ ఉంటేనే చిట్టి చిట్టి రిబ్బన్ లాగా చాలా బాగా అనిపించినాయి అండి, ఫ్లవర్ షేప్లో బాగున్నాయి, అందుకనే కాయిన్ అలానే ఉంచేసాను. ఆ కాయిన్ కూడా ఇలా మనకి ఊడిపోయి బయటికి రాకుండా సుదిదారం తీసుకొని కొంచెం స్ట్రాంగ్గా ఉండడం కోసం ఇలా కుట్టు వేసుకున్నారంటే ఇక ఆ కాయిన్ కూడా బయటికి రాకుండా ఉంటుంది అనమాట.
మరి ఇలా తయారు చేసుకున్న వాటిని జడలకి ఎలా పెట్టాలి అని అనుకుంటున్నారు కదండి, నేను చూపిస్తే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట ఎలా పెట్టుకోవాలో. ఇక్కడ నేను పెట్టి కూడా చూపిస్తాను పాపకి. అయితే ఇక్కడ నేను సేమ్ ఇదే విధంగా బ్లాక్ అలానే ఎల్లో కలర్ కూడా తయారు చేశానండి. అవి కూడా చాలా బాగున్నాయి చూడండి. సో మీకు అర్థం కాకపోతే కొంచెం స్లోగా పెట్టుకొని చూడండి వీడియో అనేది, నేను కొంచెం ఫాస్ట్గా పెట్టి చూపించాను కదా. ఇలా తయారు చేసుకున్న వాటిని జడలకు పెట్టడం కోసం ఇక్కడ నేనైతే సేమ్ కలర్లో ఉన్న రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, ఇవి వచ్చేసి ఫైవ్ రూపీస్ బ్యాండ్స్ అనమాట. వీటిని తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ ఈ విధంగా ఇక్కడ నేను వీడియోలో అయితే ఎలా పెట్టి కుట్టేస్తున్నానో ఇలా పెట్టి కుట్టు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి స్ట్రాంగ్గా ఆగుతాయి, ఊడిపోకుండా ఉంటాయి. ఇక ఇంతే అండి, చాలా ఈజీ కదా. ఇలా కుట్టిన వాటిని నేను పాపకి పెట్టి చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటాయండి. అస్సలు వీటి కోసం మనం ఎక్కువగా టైం తీసుకోవాల్సిన అవసరమే ఉండదు. చాలా ఈజీగా పిల్లలకి అందంగా జడలకి ఇవైతే పెట్టొచ్చు. ఇక మీరు ఏ మ్యాచింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో రిబ్బన్స్ తోటి రబ్బర్ బ్యాండ్స్ని అలా ప్రిపేర్ చేసుకోండి. ఇక ఇలా తయారు చేసుకున్న వాటిని నేను పాపకి కూడా పెట్టి చూపిస్తాను చూడండి. పాప హెయిర్ వచ్చేసి చాలా చిన్న చిన్న జడలు అనమాట, అందుకని నేను మామూలుగా పెట్టి చూపిస్తాను. మీరు అనుకోండి పెద్ద పిల్లలకి వేయాలి అనుకున్నప్పుడు మనకి బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటాయి అవి. అవి తీసుకొని జడను అల్లేసిన తర్వాత మలిచి పైకి పెట్టేసినాక పైన ఇవి పెట్టేసేయండి. చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. అచ్చం మన రిబ్బన్లతోటి జడలు వేస్తే ఎలా ఉంటాయో అలానే ఉంటాయి. చూసారు కదండి, చాలా బాగున్నాయి కదా. మరి మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే ట్రై చేసేసి ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేసేసేయండి. ఇలా రిబ్బన్స్ని తయారు చేసి పెట్టుకోవడం వల్ల నాకైతే చాలా టైం సేవ్ అయినట్టు అనిపించిందండి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆడపిల్లలు, వాళ్ళకి జడలు వేయాలంటే చాలా కష్టం కదా. ఇలాంటివి చిన్న చిన్న చిట్కాలు అనేవి అప్పుడప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతాయి. మార్నింగ్ టైంలో మనకి స్పీడ్ స్పీడ్గా పని అయిపోవాలి, ఫాస్ట్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇటువంటి చిన్న చిట్కాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. సో మీకు నచ్చితే వెంటనే ట్రై చేసేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.